ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ శ్రీ మహాగణాధిపతయే నమః. సంధ్యారంభ విజృంభితం శృతిశరస్థానాంతరాధిష్ఠితం సప్రేమ భ్రమరాభిధానమసకృత్సద్వాసనశోభితం భోగీంద్రాభరణం సమస్త సుమనాపుజం గుణావిష్కృతం సేవే శ్రీగిరిమల్లికార్జున మహాలింగం శివాలింగితం. ప్రేక్షకులు నమస్కారాలు తెలియజేస్తూ మనం ఆగస్టు నెలలో ఏ రాశుల వారికి ఎలా ఉంటుందో ముందర తప్పనిసరిగా తెలుసుకుందాం. అయితే మిథున రాశిలో గురుడు, శుక్రుడు, రవి బుధులు కర్కాటక రాశుల్లోనూ, మరి తర్వాత చెప్పాలి అన్నట్లయితే సింహరాశిలో కేతు, కన్యారాశిలో కుజుడు, కుంభరాశిలో రాహు, మీనరాశిలో శని యొక్క సంచారం ఉంటుంది. కర్కాటక రాశిలో 15 వరకు సంచారం ఉన్న రవి తదుపరి సింహరాశిలో ప్రవేశించడం జరుగుతుంది. ఈ విధమైనటువంటి గ్రహ సంచారంతో మనం ముందుకు వెళుతున్నాం. మరి ఈ కార్యక్రమాన్ని 10 మందికి అందించడం కోసం ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి. 12 రాశుల గురించి మనం తెలుసుకోబోతున్నాం. దాంట్లో మన రాశి గురించి మనం తెలుసుకుంటూ ముందుకు వెళ్దాం. ఇంకొక విషయం, చిన్న చిన్న పరిహారాలు ఉంటాయి. పరిహారాల ద్వారా నెగిటివ్గా ఉన్నప్పుడు, మనకు అనుకూలమైన పరిస్థితులు లేనప్పుడు దాన్ని అనుకూలంగా మార్చుకునేటువంటి విధంగా మనం చిన్న చిన్న పరిహారాలు చెప్తున్నాం. పరిహారాలు తప్పకుండా పాటించండి. తద్వారా పాజిటివ్ వైబ్రేషన్స్ మీలో డెవలప్ అయ్యి తప్పనిసరిగా అనుకూలమైనటువంటి ఫలితాలు అనుకూలంగా మార్చుకునేటువంటి విధి విధానాలు మనకు ఉన్నాయి తప్ప ఉన్నాయి. అటువంటి విధానాలు పాటిస్తూ మీరు ముందుకు వెళ్ళవలసిందిగా కోరుకుంటున్నాం. మరి ముందుగా రాశి గురించి తెలుసుకుందాం. కన్యా రాశి. ఈ కన్యా రాశి వారికి మంచి ఉత్సాహంగా ముందుకు వెళ్ళగలుగుతారు. అంటే ఈ రాశి వారికి షష్ఠ రాహువు, ఎంతటి కార్యక్రమాలనైనా మీరు పూర్తి చేయగలుగుతారు. బంధుమిత్రుల్లో వ్యతిరేకత ఉంటుంది. సమాజంలో మీరు చేసే పనుల్లో కాస్త వ్యతిరేక భావాలు ఉంటాయి. చిన్న చిన్న సమస్యలు ఉంటాయి. ఆలోచన విధానం అంతా కూడా మార్పులు ఉంటాయి. అందుచేత మీరు తప్పనిసరిగా మంచి ప్రణాళికలతో వెళ్ళండి, విజయం మీ వెంట ఉంటుంది. అంతేగాని తొందరపాటు చర్యగా చాలా వేగంగా మీరు పనులు వెళ్ళకూడదు. మంచి ఆలోచనతో ముందుకు వెళితే మీరు తప్పనిసరిగా విజయం సాధించగలుగుతారు. అయితే గురుడు మరి దశమ స్థాన సంచారంలో ఉన్నాడు. గురుడు అంటే పెద్ద ఇబ్బంది లేదు, కానీ అంత ప్రోత్సాహం అయితే కాదు. మరి సప్తమ స్థానంలో శాటర్న్ శని పెద్ద యోగాన్ని ఇవ్వడు. ఒక్క రాహు మాత్రమే యోగాన్ని ఇచ్చేటువంటి గ్రహం మీకు. అందుచేత ఎంతటి మొండి సమస్యలైనా, జటిలమైన సమస్యలైనా వాటిని సాధించాలనే పట్టుదల, తీవ్రత మీలో పెరిగి మీరు ముందుకు వెళ్ళడానికి అవకాశాలు కనబడుతున్నాయి.
ఉద్యోగపరమైన సమస్యలు అవ్వచ్చు, అవన్నీ తగ్గుతాయి. రాజకీయ పరంగా చిన్న చిన్న సమస్యలు తగ్గుతాయి. వృత్తుల పరంగా మంచి ఆలోచనలతో ముందుకు పెడతారు. వ్యాపారపరమైనటువంటి ఆర్థికపరమైన డెవలప్మెంట్స్ ఖచ్చితంగా కనబడుతున్నాయి. అయితే ఆ డెవలప్మెంట్స్కి తగ్గట్లుగా మన ప్రయత్నాలు బాగా బలంగా చేయాలి, కృషి కూడా బలంగా చేయాలి. గ్రహాలు కొన్ని సందర్భాల్లో మిశ్రమైనటువంటి ఫలితాలు మీకు కనబడినా మీ యొక్క శ్రమతో విజయం సాధించేటువంటి పరిస్థితులు ఉన్నాయి. సంఖ్యల్లో 5, 6 వాడండి. రంగుల్లో గ్రీన్, లైట్ బ్లూ కలర్ వాడండి. మరి ఆరాధనలో శివారాధన చేయండి, శివక్షేత్రాల్ని దర్శించండి. దానాల్లో మొలకెత్తిన శనగల్ని ఆవుకు పెట్టండి, లేదా పచ్చి శనగల్ని మరి నానబెట్టకుండా దానం చేయండి. ఇంక ఈ రెండు కుదరకపోతే గురువారం నాడు స్వీట్స్ కనుక పంచిపెట్టినట్లయితే చాలా మార్పు రావడానికి అవకాశాలు ఉన్నాయి. స్వస్తి. ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ శ్రీ మహాగణాధిపతయే నమః. సంధ్యారం భవిజృంభితం శృతిజనస్థానాంతరాధిష్ఠితం సప్రేమ భ్రమరాభిధానమసకృత్సద్వాసనశోభితం భోగీంద్రాభరణం సమస్త సుమనాపుజం గుణావిష్కృతం సేవే శ్రీగిరిమల్లికార్జున మహాలింగం శివాలింగితం. ప్రేక్షకులు నమస్కారాలు తెలియజేస్తూ మనం ఆగస్టు నెలలో ఏ రాశుల వారికి ఎలా ఉంటుందో ముందర తప్పనిసరిగా తెలుసుకుందాం. అయితే మిథున రాశిలో గురుడు, శుక్రుడు, రవి బుధులు కర్కాటక రాశుల్లోనూ, మరి తర్వాత చెప్పాలి అన్నట్లయితే సింహరాశిలో కేతువు, కన్యారాశిలో కుజుడు, కుంభరాశిలో రాహు, మీనరాశిలో శని యొక్క సంచారం ఉంటుంది. కర్కాటక రాశిలో 15 వరకు సంచారం ఉన్న రవి తదుపరి సింహరాశిలో ప్రవేశించడం జరుగుతుంది. ఈ విధమైనటువంటి గ్రహ సంచారంతో మనం ముందుకు వెళుతున్నాం. మరి ఈ కార్యక్రమాన్ని 10 మందికి అందించడం కోసం ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి. 12 రాశుల గురించి మనం తెలుసుకోబోతున్నాం. దాంట్లో మన రాశి గురించి మనం తెలుసుకుంటూ ముందుకు వెళ్దాం. ఇంకొక విషయం, చిన్న చిన్న పరిహారాలు ఉంటాయి. పరిహారాల ద్వారా నెగిటివ్గా ఉన్నప్పుడు, మనకు అనుకూలమైన పరిస్థితులు లేనప్పుడు దాన్ని అనుకూలంగా మార్చుకునేటువంటి విధంగా మనం చిన్న చిన్న పరిహారాలు చెప్తున్నాం. పరిహారాలు తప్పకుండా పాటించండి. తద్వారా పాజిటివ్ వైబ్రేషన్స్ మీలో డెవలప్ అయ్యి తప్పనిసరిగా అనుకూలమైనటువంటి ఫలితాలు అనుకూలంగా మార్చుకునేటువంటి విధి విధానాలు మనకు ఉన్నాయి తప్ప ఉన్నాయి. అటువంటి విధానాలు పాటిస్తూ మీరు ముందుకు వెళ్ళవలసిందిగా కోరుకుంటున్నాం. మరి ముందుగా రాశి గురించి తెలుసుకుందాం. కన్యా రాశి. ఈ కన్యా రాశి వారికి మంచి ఉత్సాహంగా ముందుకు వెళ్ళగలుగుతారు. అంటే ఈ రాశి వారికి షష్ఠ రాహువు, ఎంతటి కార్యక్రమాలనైనా మీరు పూర్తి చేయగలుగుతారు. బంధుమిత్రుల్లో వ్యతిరేకత ఉంటుంది. సమాజంలో మీరు చేసే పనుల్లో కాస్త వ్యతిరేక భావాలు ఉంటాయి. చిన్న చిన్న సమస్యలుంటాయి. ఆలోచన విధానం అంతా కూడా మార్పులుంటాయి. అందుచేత మీరు తప్పనిసరిగా మంచి ప్రణాళికలతో వెళ్ళండి, విజయం మీ వెంట ఉంటుంది. అంతేగాని తొందరపాటు చర్యగా చాలా వేగంగా మీరు పనులు వెళ్ళకూడదు. మంచి ఆలోచనతో ముందుకు వెళితే మీరు తప్పనిసరిగా విజయం సాధించగలుగుతారు. అయితే గురుడు మరి దశమ స్థాన సంచారంలో ఉన్నాడు. గురుడు అంటే పెద్ద ఇబ్బంది లేదు, కానీ అంత ప్రోత్సాహం అయితే కాదు. మరి సప్తమ స్థానంలో శాటర్న్ శని పెద్ద యోగాన్ని ఇవ్వడు. ఒక్క రాహు మాత్రమే యోగాన్ని ఇచ్చేటువంటి గ్రహం మీకు. అందుచేత ఎంతటి మొండి సమస్యలైనా, జటిలమైన సమస్యలైనా వాటిని సాధించాలనే పట్టుదల, తీవ్రత మీలో పెరిగి మీరు ముందుకు వెళ్ళడానికి అవకాశాలు కనబడుతున్నాయి. ఉద్యోగపరమైన సమస్యలు అవ్వచ్చు, అవన్నీ తగ్గుతాయి. రాజకీయ పరంగా చిన్న చిన్న సమస్యలు తగ్గుతాయి. వృత్తుల పరంగా మంచి ఆలోచనలతో ముందుకు పెడతారు. వ్యాపారపరమైనటువంటి ఆర్థికపరమైన డెవలప్మెంట్స్ ఖచ్చితంగా కనబడుతున్నాయి. అంటే ఆ డెవలప్మెంట్స్కి తగ్గట్లుగా మన ప్రయత్నాలు బాగా బలంగా చేయాలి, కృషి కూడా బలంగా చేయాలి. గ్రహాలు కొన్ని సందర్భాల్లో మిశ్రమైనటువంటి ఫలితాలు మీకు కనబడినా మీ యొక్క శ్రమతో విజయం సాధించేటువంటి పరిస్థితులు ఉన్నాయి. సంఖ్యల్లో 5, 6 వాడండి. రంగుల్లో గ్రీన్, లైట్ బ్లూ కలర్ వాడండి. మరి ఆరాధనలో శివారాధన చేయండి, శివక్షేత్రాల్ని దర్శించండి. దానాల్లో మొలకెత్తిన శనగల్ని ఆవుకు పెట్టండి, లేదా పచ్చి శనగల్ని మరి నానబెట్టకుండా దానం చేయండి. ఇంక ఈ రెండు కుదరకపోతే గురువారం నాడు స్వీట్స్ కనుక పంచిపెట్టినట్లయితే చాలా మార్పు రావడానికి అవకాశాలు ఉన్నాయి. స్వస్తి.